కావ్య అయితే అపర్ణాదేవితే రేవతిని ఫంక్షన్కి రమ్మని చెప్పేసి ఫోన్లో పిలిపించగానే ఇక రుద్రాణి అయితే చూసి ఈ కావ్య అంతా తెలిసి రేవతిని మా వదిని కలపడానికి స్కెచ్ చేసి ఉంటుందని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఇక రాజ్ కారు రిపేర్ వచ్చేసరికి రాజ్ అయితే కావ్య కారులోని యామిని ఇంటికి అయితే బయలుదేరతాడనమాట. ఇక దారిలో ఇద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కావ్య అయితే తన మనసులో ఉన్న ప్రేమ నాకు చెప్పేస్తుందేమో అని చెప్పేసి రాజు అయితే ఎదురు చూస్తూ ఉండగానే కావ్య మాత్రం ఎంతసేపు చూసినా రేవతి గురించి అపర్ణాదేవి గురించి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇక యామిని ఇంటి దగ్గరికి అయితే వచ్చి కారు అయితే ఆపుతారనమాట. ఇక రాజు అయితే ఇక చాలా నిరాశతో కారు అయితే దిగుతాడు. ఇంతలో బాల్కనీలోంచి యామిని వైదేహి అయితే చూస్తూ ఉంటారనమాట. ఇక కావ్య కూడా కారు దిగి బాయ్ అని చెప్పేసి కారు ఎక్కబోతుంది. ఇక అప్పుడే కావ్యకైతే బాల్కనీలోంచి చూస్తున్న యామిని వైదేహి వాళ్ళు అయితే కనిపిస్తారనమాట. ఇక వెంటనే ఏదో గుర్తొచ్చినట్లుగా రామ్ గారు అని చెప్పేసి పిలుస్తుంది అనమాట. ఇక రాజు అయితే వెనక్కి తిరుగుతాడు. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజు మీద వాలిపోతుంది అనమాట. ఇక కావ్య అలా హగ్ చేసుకునేసరికి రాజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. యామిని వైదేహి మాత్రం షాక్ అయిపోయి ఇంకా కోపంతో అలానే చూస్తూ ఉంటారా అనమాట. కావ్య కూడా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే దూరంగా జరిగి రేవతి గారి విషయంలో మంచి సాయం చేశారు రామ్ గారు, అందుకే thank you అని చెప్పేసి సిగ్గుపడుతూ చెప్తుంది అనమాట. అబ్బా మీరు thanks ఇలా చెప్తారంటే రోజు ఏదో ఒక సాయం చేస్తారండి అని చెప్పేసి రాజు అయితే మెలకలు తిరిగిపోతూ ఉంటాడు. ఇక కావ్య అయితే సరే బాయ్ రామ్ గారు ఉదయాన్నే వచ్చేయండి త్వరగా అని చెప్పేసి కారు ఎక్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక రాజు అయితే మెట్లు ఎక్కుతూ యామిని వైదేహి వాళ్ళని చూసి హాయ్ చెప్తాడు. నా కారు ప్రాబ్లం వస్తే కళావతి గారు డ్రాప్ చేసి వెళ్ళారని చెప్పేసి, నేను ఆల్రెడీ తినేసాను, మీరు త్వరగా తినేసి పడుకోండి అని చెప్పేసి సలహా ఇచ్చి వెళ్ళిపోతాడనమాట. ఇక యామిని అయితే కోపంతో రగిలిపోతూ ఉండగానే ఇక వైదేహి అయితే బేబీ నువ్వు కాస్త ఆగాల్సిందే, లేదంటే నువ్వు చేసిన తప్పులకు ఆధారాలు లాగి నిన్ను రామ్ దగ్గర దోషిగా నిలబెడతారు, జాగ్రత్త అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక తర్వాత అదే రోజు నైట్ అయితే రుద్రాణి అయితే కావాలని అపర్ణాదేవి ఒంటరిగా ఉన్నప్పుడు, వదిన ఈరోజు నేను జగదీష్ని చూశాను, పాపం కార్ డ్రైవర్గా పనిచేస్తున్నట్టున్నాడు అని చెప్పేసి జాలీగా మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఏ జగదీష్ అని చెప్పేసి అపర్ణాదేవి అయితే కోపంగా అంటది. అదే వదిన మన ఇంటి అమ్మాయిని లేపుకొని పోయాడు కదా, పాపం వదిన వాళ్ళు ఏదో బస్తీల్లో ఉంటున్నట్టున్నారు, ఎక్కడైనా క్షమించేయొచ్చు కదా అని చెప్పేసి ఇక అపర్ణాదేవిని అయితే తన మనసులో ఏం ఉద్దేశం ఉందని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక అపర్ణాదేవి అయితే చాలా కోపంగా ఉంటుంది. పాపం వదిన రేవతి ఎంతైనా అది నీ కూతురే కదా అని చెప్పేసి రేవతి అయితే కావాలనే ఇక అపర్ణాదేవిని రెచ్చగొడుతూ ఉంటుంది అనమాట. ఇక అపర్ణాదేవి అయితే కోపంగా ఆపు రుద్రాణి, ఏనాడైతే అది నా భర్త మీదకి చేయి లేపిందో ఆ రోజే నా దృష్టిలో చచ్చిపోయింది, దాని గురించి ఇంకోసారి ఈ ఇంట్లో మాట్లాడకని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. అదంతా పైనుంచి రాహుల్ కూడా వింటూ ఉంటాడనమాట. ఇక రుద్రాణి అయితే చాలా హ్యాపీగా కొడుకు దగ్గరికి వెళ్ళి సూపర్ రా, అపర్ణ వదినకి కూతురు అంటే ఇంకా కోపం పోలేదు, రేపు మన ఇంటికి ఒకవేళ వచ్చినా దాన్ని తరిమి కొడుతుంది, ఇది ఫిక్స్ అని చెప్పేసి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ఇద్దరు.
రాహుల్ అయితే తన పాప పుట్టినరోజు కోసం అని చెప్పేసి మంచి కాస్ట్లీ డ్రెస్ తీసుకురాకుండా తక్కువ రకం డ్రెస్ తెచ్చి రుద్రానికి అయితే చూపించి, అమ్మ ఇంత తక్కువ రకం డ్రెస్ ఎందుకు తెచ్చానంటే నా చేతిలో పవర్స్ అన్నీ తీసుకొని నన్ను స్వప్న ముందు కీలు బొమ్మలా మార్చేశారు కదా, మన పేదరికం ఇలా తెలియజేసి మనకు రావాల్సింది మనం లాక్కోవాలి, అందుకే ఇలా చేశానని చెప్పేసి తన ప్లాన్ అయితే చెప్తాడనమాట. ఇక వెంటనే రుద్రాణి అయితే కొడుకు చేసిన పనికి సూపర్ రా అని చెప్పేసి అంటది. ఇక తర్వాత అప్పు, ఇందిరాదేవి, అపర్ణాదేవి, కళ్యాణ్, సుభాష్ అందరూ అయితే స్వప్న గదికి అయితే వెళ్తారనమాట. అక్కడ పాపకి ఉంగరం, చైన్ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క గిఫ్ట్ అయితే ఇస్తూ ఉంటారు బర్త్డే బేబీకి. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే దుగ్గిరాల ఇంట్లో ఇక బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక రేవతి, జగదీష్ ఇద్దరు అయితే రెడీ అవుతారు. ఇక అప్పుడే జగదీష్ అయితే రేవతితో బర్త్డేకి మన జగదీష్ని కూడా తీసుకుని వెళ్దాం అంటే నువ్వే స్కూల్కి పంపించేసావు అని చెప్పేసి బాధగా అంటాడనమాట. ఇక రేవతి అయితే అక్కడ మనల్ని ఏమైనా మాటలంటే వాడు విని బాధపడటం దేనికండి, అందుకే పంపించేశాను, మనం వెళ్దాం పదండి అని చెప్పేసి ఆటోలో బయలుదేరతారనమాట. ఇక ఇక్కడేమో కేక్ కటింగ్ అయితే చేస్తూ ఉండగానే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు ఆగండి అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక కావ్య అలా అనగానే ఎవరు అని చెప్పేసి అందరూ అంటారు. అదిగో అని చెప్పేసి ఆటోలో దిగుతున్న రేవతి, జగదీష్ వాళ్ళని అయితే చూపిస్తారనమాట కావ్య. ఇక అపర్ణాదేవి, సుభాష్ అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజు, కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక రుద్రాణి అయితే రాని గెంటేస్తారు, వాళ్ళని ఇక్కడ ఉంచుతారా, వాళ్ళని అయితే మెడపెట్టి బయట గంటేస్తారని చెప్పేసి కొడుకుతో చెప్పుకుంటూ ఉంటుంది అనమాట. కానీ అపర్ణాదేవి అలా చేయకపోవచ్చు, ఎందుకంటే ఇక స్వప్నని, కావ్యని, పాపని కూడా కాపాడింది రేవతినే కాబట్టి. ఇంట్లో ఎంత సంతోషంగా బర్త్డే వేడుకలు జరుగుతున్నాయంటే పాపను ఆ రోజు సేవ్ చేసింది రేవతినే కాబట్టి ఇక అపర్ణాదేవి సైలెంట్గానే ఉంటుంది. రేవతికి మాత్రం అతిథి మర్యాదలు అయితే జరుగుతాయని అనుకుంటున్నాను. మరి నెక్స్ట్ ఏం జరగబోతే ఏంటి అనేది మరి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.